Hello Bobby phone, Bobby phone. Banjara Hills జయంతనా.
Jubilee Hills.
Sorry, Jubilee Hills, sorry, Jubilee Hills జయంతనా. మీరు ఆ డైట్ ఫేస్, జిమ్కి వెళ్ళే ఒక
అన్న నా పొట్ట కనిపిస్తుంది, పొట్ట కనిపిస్తుంది.
ప్రతిబోధితాం భగవత్.
గల్ఫ్ సాంగ్.
ఒకటి భూపాల్ది, ఒకటి భూపాల్ది.
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
మెంటల్ సినిమా అది, ఒక్కసారి చూడండి, చాలా ఇన్స్పైర్ అవుతారు.
మెంటల్ సినిమా చూస్తే మరి మెంటల్ వస్తే ఎట్లా? మెంటల్ సినిమా చూస్తే మరి మెంటల్ వస్తే ఎట్లా?
అన్న పోతుందా, అన్న పోతుందా ఉన్నారు. వాళ్ళ కష్టాల నుంచి వచ్చిందే ఈ సాంగ్ లిరిక్స్. వాళ్ళ కష్టాల నుంచి వచ్చిందే ఈ సాంగ్ లిరిక్స్.
Hero hi.
Hi భయ, హాయ్ భయ.
బయటకి.
నేనా భయ? జయంత్ సుభాయ్, జయంత్ సుభాయ్ స్టూడియో.
పాడా సాంగ్?
ఏది ఇప్పుడు మనకొస్తే నేను గీడెందుకుంటుంటే భయ, మనకొస్తే నేను గీడెందుకుంటుంటే భయ.
Hello friends, welcome back to my channel Telugu Vlogger Manish. ఏడకి వచ్చినామంటే జయంత్ అన్న స్టూడియోకి వచ్చినాము. దేనికి? ఇగో భయా.
Hello Bobby phone, Bobby phone.
ఆగో.
వచ్చిన వచ్చిన.
ఎట్లుంటుంది అంటే మ్యారేజ్ అయిన తర్వాత కూడా 10-10 నిమిషాలకి బాబాయ్ ఫోన్ చేస్తుంది.
ఈడ స్టూడియోకి వచ్చింది.
ఈ స్టూడియోలో ఇప్పుడు వచ్చినాము. ఏంటిదంటే అన్న ఒక కొత్త సాంగ్ పాడుతున్నాడు, ఆ సాంగ్ పాడి వినిపిస్తాడు.
లేదు, ఇప్పుడే వచ్చింది.
సో మాట్లాడి తెలుసుకుందాం. ఇప్పుడే జయంత్ అన్న దగ్గరకు వచ్చినాం. అన్న హాయ్ హాయ్.
హాయ్ నమస్తే వడకం.
బంజారా హిల్స్ జయంతనా.
Jubilee Hills.
Sorry, Jubilee Hills, sorry, Jubilee Hills జయంతనా. So guys, మనం జయంతన కాడికి వచ్చేసినాం. చూడండి, మీరు ఆ డైట్ ఫేస్, జిమ్కి వెళ్ళే ఒక
అన్న నా పొట్ట కనిపిస్తుంది, పొట్ట కనిపిస్తుంది.
ప్రతిబోధితాం భగవతా.
సో అన్న ఇప్పుడు చెప్పు, ఎటు వచ్చినాం, దేనికి?
సో ఈరోజు మనం ఒక సాంగ్ చేపియడానికి వచ్చినాం. ఒకటి కాదు, రెండు సాంగ్స్ చేపియడానికి వచ్చినాం. అందులో ఒకటి గోపాల్ది అండ్ ఇంకోటి మనది. మనది వచ్చేసి గల్ఫ్ సాంగ్.
ఒకటి భూపాల్ది, ఒకటి భూపాల్ది.
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
భూపాల్, ఏ భూపాల్ కాదా, గోపాల్.
అయితే గల్ఫ్ సాంగ్ ఒకటి చేయనీకి వచ్చినాం.
గల్ఫ్ అయింది మొత్తం వాళ్ళని కాదు, వాళ్ళని తీసుకొస్తున్నావు ఏందా ఏడారు వాళ్ళు?
గల్ఫ్
ఏ లేదు లేదు గైస్, మీరు గల్ఫ్ అంటే గుర్తొచ్చింది, ఆ గోట్ లైఫ్ ఒకసారి సినిమా మీరు చూడండి, చాలా ఇన్స్పైరింగ్ ఉంటుంది.
గోట్ లైఫ్ ఎవరు వాడు?
Malayalam hero
Malayalam hero ఇలా అందులో ఏంటది సలార్ సినిమాలో ఫ్రెండ్ క్యారెక్టర్ చేయలేదు, పృథ్వీరాజ్ కృష్ణన్.
అనా
ఆయననే. అసలు మెంటల్ సినిమా అది, ఒక్కసారి చూడండి, చాలా ఇన్స్పైర్ అవుతారు.
మెంటల్ సినిమా చూస్తే మరి మెంటల్ వస్తే ఎట్లా? మెంటల్ సినిమా చూస్తే మరి మెంటల్ వస్తే ఎట్లా?
అంటే నా స్లాంగ్ మంచిగా ఉందని చెప్తున్నా.
చలో బ్రేక్, చలో బ్రేక్.
అన్నా ఆ సాంగ్, అన్నా ఆ సాంగ్ టీవీ అన్న అన్న ఒక్కసారి ఆ సాంగ్ వాడు. ఇప్పుడు మనం సాంగ్ వాడేది గల్ఫ్ది.
కూటి కోసం కోటి విద్యలు చూడరావో దేవుడా, ఇల్లు నిడిసి పల్లె దాటి పోయిన నేను దేశము, అమ్మయ్య ప్రేమ నోచుకొని బతుకులే మావి, ఇంటికాడే ఉన్నట్లు ఇంటికి పోతామని అమ్మాయి అని సుత్తామని ఆశతో బ్రతుకుతున్నా నేను గల్ఫోన్ని. డెడికేటింగ్ టు గల్ఫ్ పీపుల్. మీరు చాలా అన్న పోతుందా అన్న పోతుందా.
సూపర్ సూపర్ ఉంది సాంగ్, సూపర్ ఉంది సాంగ్ ఫ్రెండ్స్. ఇగో
Thank you thank you. చాలా మంచిగా ఉంటుంది. ఆఫ్టర్ మ్యూజిక్ చూడండి, మీకు
మీకు మ్యూజిక్ తోటి చూపిస్తాము. చలో let
నచ్చుతుంది. నేను మనస్ఫూర్తిగా అంటే నేను కొంతమంది లైఫ్స్ చూసిన, నేను ఒక వీడియో పెట్టినప్పుడు కూడా చాలామంది గల్ఫ్ పీపుల్ రెస్పాండ్ అయ్యి నాకు ఇట్లా వాళ్ళ కష్టాలు చెప్పినారు. వాళ్ళ కష్టాల నుంచి వచ్చిందే ఈ సాంగ్ లిరిక్స్, వాళ్ళ కష్టాల నుంచి వచ్చిందే ఈ సాంగ్ లిరిక్స్.
అభిమన్యుడు కాడు వీడు అర్జునుడు కాడు ప్రజలందరిలో.
చాలా మంచిగా ఉంటుంది. మీరందరూ ఇన్స్పైర్ అవుతారు, చాలా ఇన్స్పైర్ అవుతారు. వాళ్ళకి డెడికేట్ చేస్తున్నాను నేను. ఆ దూరం పోయి బతికి పాపం వాళ్ళకి బాధ ఉన్నా కష్టం వచ్చినా బయట వాళ్ళకి చెప్పకుండా నవ్వుతూ ఫోన్ మాట్లాడతారు. ఇలా ఎట్లున్నావు ఏంది అని అంటే చాలా బాగున్నా అంటారు. కానీ ఆ రోజు వాళ్ళు ఫుడ్ తింటారో తినరో, ఆ రోజు వాళ్ళు ఫుడ్ తింటారో తినరో.
so let see the vlog. మీకు మ్యూజిక్ తోటి వినిపిస్తాను. చలో ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడైతే ఒక సూపర్ హీరో వచ్చిండు. ఆ హీరోని చూపిస్తా, వస్తున్నట్టే. భయా నమస్తే గోపాల్ భయా.
ఏ ఎన్ని రోజులు చేస్తారో చేయండి రా సవాల్, చూసుకోండి మళ్ళా లేస్తే మీ ఇంట్లో చెవా, చూసుకోండి మళ్ళా లేస్తే మీ ఇంట్లో చెవా.
అట్లా
ఇందాక పోరడు చెప్పిండు.
అయితే ఇవన్నీ కాదు, పక్కన నీ పక్కన హీరోని కూర్చోబెట్టినావు.
ఓ
హీరో హాయ్.
హాయ్ భయ, హాయ్ భయ.
ఎందుకు వచ్చినావు?
అరే హాయ్ అంటే నువ్వు ఛాయ్ అంటావు, అరే హాయ్ అంటే నువ్వు ఛాయ్ అంటావు.
ఎందుకు వచ్చినావు బయటకి?
నేనా భయ? జయంత్ శుభ స్టూడియో
ఏమన్నాడా? అయిందండి
జెంట్స్ బాయ్ స్టూడియోస్.
జయంత్ భయ స్టూడియోస్
భయా, నీ సాంగ్ వస్తుంది మళ్ళా, దావత్ ఉందా లేదా?
వచ్చేసింది, అయిపోయింది.
ఇవన్నీ కాదు, నువ్వు వాడు ఆ సాంగ్ ఇప్పుడు.
ఏది మనకొస్తే నేను గీడెందుకుంటుంటే భయ, మనకొస్తే నేను గీడెందుకుంటుంటే భయ.
సో అదే గోపాల్ సాంగ్ కూడా ఉంది, మనోడు వేరే అతను వాడినాడు.
పాడానా? నేను వెయిట్ చేస్తున్నాను.
అవునా, ఓకే, ప్రసాద్ అనే క్యాండిడేట్ వాడినాడు. సో అందులో ఇంకొంచెం నేను కూడా వాడుతున్నా, అది నాకు కూడా తెలియదురా, అది కొత్త సాంగ్ కదా, లిరిక్స్ మనోడు రాసిండు.
భయా గోపాల్ భయా చెప్పు భయా నీ సాంగ్.
$6 పడ్డే పార్టీ అవు భయ, $6 పడ్డే పార్టీ అవు భయ.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అరే నువ్వు
మనోనికి $6 పడ్డాయి.
అది ఏదైనా కష్టమన్నా చెప్పు భయా. ఇప్పుడు చెప్పు, నీ సాంగ్ ఏంది, ఏమనుకుంటున్నావు, ఎట్లా అనుకుంటున్నావు?
చెప్పు భయ, ఏమనుకుంటున్నా ఎట్లా అనుకుంటున్నా అంటే పూజా హెగ్డే హీరోని అనుకుంటున్నావు, పూజా హెగ్డే హీరోని అనుకుంటున్నావు.
అందగాడా అందగాడా అందాలన్నీ.
ఇంకేమవుతావా?
ఇంకేమొద్దు భయ,
హీరో
హీరో నేనే కదా భయ.
ఆహా, Okay okay.
Sorry guys, Gopal కూడా సాంగ్ వస్తుంది. గోపాల్ ఛానల్ కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నా, మీరు చూడండి. ఆల్రెడీ అందులో 2 సాంగ్స్ చాలా మంచిగా ఉంటాయి, మీరు వెళ్ళి చూడండి. దానికి కూడా మ్యూజిక్ మన జయంతననే, చాలా మంచి సాంగ్స్. ఫస్ట్ సాంగ్ అయితే అదిరిపోతుంది, సెకండ్ సాంగ్ ఇంకా
ఇప్పుడు జయంత్ అన్న ఏమనుకుంటున్నా అంటే ఇన్నర్ ఫీలింగ్ ఏంటిదంటే, వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారో ఏగో వెయిట్ చేస్తాడు.
అది కాదు
ఎప్పుడు వెళ్ళిపోతారు అనుకోరు, కానీ ఏ హైలు ఏం తీస్తుర్రా ఇల్లు, ఏ హైలు ఏం తీస్తుర్రా ఇల్లు అట్లా అనుకుంటారు.
అన్న అట్లా అనుకుంటున్నా ఒకసారి చూపి. అన్న
అన్న అన్న అగో ఫిట్నెస్ ఫ్రీక్, డైలీ 2 లీటర్లు ఏంది 4 లీటర్లు తాగుతాడు వాటర్. అన్న ఏమైందన్నా చెప్పానా, వెళ్ళిపోతున్నావు అట్లా?
అవి సీక్రెట్స్ చెప్పొద్దు అట్లా.
ఆహా
ఏమనుకుంటా అంటే ఎవర్రా మీరంతా అనుకుంటున్నాను.
అయ్య భయ, నీ బొట్టు బాగుంది భయ, చాలా చాలా పెద్దగా పెట్టినావు బొట్టు.
అది ఉంటుంది బాయ్, అది అట్లనే టాటూ వేయించేసుకున్నాడు, టాటూ వేయించేసుకున్నాడు అది.
ఆహా, టాటా వేయించుకున్నావా? అయ్యో బొట్టు అనగా సైడ్కి భయ ఏమో హెయిర్ స్టైల్ ఇగో పిచ్చుక కూడా ఉన్నట్టుంది అది, పిచ్చుక కూడా ఉన్నట్టుంది అది.
అరే మంచిగా ఉందిరా.
నేనే ఉన్నామయ్యా అందంగా.
సో భయా చెప్పు ఇంకా నీ సాంగ్ సంగతులు, ఎప్పుడు సాంగ్ షూట్ అనుకుంటున్నావు, ఎప్పుడు రిలీజ్ అనుకుంటున్నావు?
అయితే యాక్చువల్గా కొంచెం సాంగ్ నాది గల్ఫ్ సాంగ్ అవుతుంది.
గల్ఫ్ అవుతుంది.
గల్ఫ్ అవుతుందంట.
గల్ఫ్ సాంగ్ కొంచెం రిధమ్ కొంచెం ఇంకా మంచిగా ప్రాక్టీస్ చేసి వాడదామని చెప్పేసి నేనే రేపు వాడదామని చెప్పేసి పోస్ట్పోన్ అయింది.
జర రేపటి
జయంత్ అన్న రేపు టైం తీసుకో, మంచిగా బాగుంది, మంచిగా వాడు, ఊపిరి తీసుకో, ఊపిరి వదులు, మంచిగా చెప్పిండు. సో సరే అన్న మంచిది అని చెప్పేసి నేను
అన్న మెయిన్ పొద్దుగాల నుంచి ఏంటంటే వేయాల్సిన గ్లూకోజ్ వేయలేడు.
ఊపిరి తీసుకో ఊపిరి వదిలింటే ఏమన్నా వ్యాయామం ఎక్సర్సైజ్ చెప్పిండే.
హైలైట్ అన్నాడు. ఏమైనా ఎక్సర్సైజ్ చెప్పినా అంట.
అంటే అది ఉంటుందిలే అట్లా కొన్ని సింగింగ్లో అనేటివి చాలా నేర్చుకునేటివి ఉంటాయి.
ఎప్పటికీ గ్రీన్ టీ తాగి వచ్చేటోడు స్టూడియోలకి, వాళ్ళు తాగలేడు. ఎప్పటికీ గ్రీన్ టీ తాగి వచ్చేటోడు స్టూడియోలకి, వాళ్ళు తాగలేడు.
ఎవరు?
అందుకు
అది ఎఫెక్ట్ తీసింది.
ఆహా.
సో రేపు ఇవాళది రేపటిది రెండు కలిపి తాగేసి వస్తాం. కల్
భయ అయితే రాత్రి కూటర్ తాగుతాడు, భయ అయితే రాత్రి కూటర్ తాగుతాడు.
కల్
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చిని.
కల్ దేఖింగే, కల్ మిలేంగే.
చలో అది సంగతి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ సాంగ్ అయితే ఇప్పుడు ప్రెసెంట్
చాయ్ తాగుదాం, చాయ్ తాగుదాం గైస్, చాయ్ తాగుతాం, చూపిస్తాం.
గాయ్స్
గట్టి మాట్లాడిండి అన్న, చెప్పానా?
వెళ్దాం గాయ్స్, వెళ్దాం గాయ్స్.
ఇగో గోపాల్ భయ్య సాంగ్ అయితే మనోడు పాడి చూపిస్తాడు. ఇప్పుడు కాదు భయ, ప్రాక్టీస్ చేసుకో, దాని తర్వాత పాడు. చలో
రావే రావే ఓ చందమామ అందాల నా బంగారు బొమ్మ.
వచ్చింది వచ్చింది సాంగ్ వచ్చింది.
గోపాల్ సాంగ్లో ఒకటి బాగుంటుంది.
నేను పాడతా.
ఏ రావే రావే ఓ చందమామ అందాల నా బంగారు బొమ్మ, బొమ్మను చేసి ఆడుకోకమ్మా నిన్నే నమ్మిన మనిషి నేనమ్మా, నీ కాళ్ళు పట్టుకుంటానే నన్నానే, ఏ నువ్వే నువ్వే కావాలని వెంటాడుతున్నానే అందాల అందాల.
బాగుందా అంకుల్? ఉప్పులో కొంచెం అలవా తగ్గినట్టుంది.
అందాల కదా. సో అది సంగతి ఫ్రెండ్స్. ఇగో ఈ సాంగ్ వాడింది అన్న రాసిండు, కానీ పాడింది మనోడే.
మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఏ లేదు, రాసింది కూడా మనోడే, రాసింది కూడా ప్రసాదే.
అవునా ప్రసాద్. సో ఆ సాంగ్ కొంచెం క్లిప్ మీకు లాస్ట్లో పెడతాను, మీరు చూడండి.
లాస్ట్లో మనీష్ ఒక సాంగ్ పాడతాడు, అది కూడా వినండి.
నేను వాడిందంటే మీకు పక్కా ఫిట్స్ వస్తుంది, పక్కా ఫిట్స్ వస్తుంది.
పాట వినాలంటే మీరందరూ డాక్టర్ సంప్రదించి ముంగడ పెట్టుకొని ఆక్సిజన్ అవన్నీ దగ్గర పెట్టుకొని వినాలి.
ఇవన్నీ కాదు, అక్కడ నుంచి అటు ఇటు తిరుగుతున్నాం. పోదాం దా అంట. అది ఫ్రెండ్స్, మీకు సాంగ్ లైట్ ఆఫ్ చేసి అన్న కావాలని. సో ఒక క్లిప్ అయితే పక్కా పెడతాను, మీరు చూడండి. చలో. సో ఫ్రెండ్స్, నేను ఒక క్లిప్ పెడతా అని చెప్పినా కదా, అయితే ఏమైందంటే ఆ రికార్డింగ్ కొంచెం డిస్టర్బెన్స్ అయింది. సో ఆ రికార్డింగ్ ఇంకా రాలేదు సాంగ్ది. సో మీకు నెక్స్ట్ బ్లాగ్లో కన్ఫర్మ్ ఆ సాంగ్ పెడతాను, ఎందుకంటే మనోడు పాడింది అన్నీ A to Z నేను కన్ఫర్మ్ పెడతాను. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి content videos A to Z అన్నీ వస్తాయి. చలో బాయ్ బాయ్.